తెలంగాణ ప్రజలు ఉన్నన్ని రోజులు భారత రాష్ట్ర సమితి ఉంటుందని శాసనమండలి ప్రతిపక్ష నేత, బీఆర్ఎస్ సీనియర్ నేత మధుసూదనాచారి అన్నారు. బీజేపీలో బీఆర్ఎస్ కలుస్తుందని కొందరు కుట్రపూరితంగా దుష్ప్రచారం చేస్తున్నారని ఆక్షేపించారు. కాంగ్రెస్, బీజేపీలు పుట్టగతులు ఉండవని ఉద్దేశపూర్వకంగా బీఆర్ఎస్ పై నిందలు చేస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ను ఏదో చేయాలన్న ఆలోచన కలగానే మిగిలిపోతుందన్న ఆయన చిలిపి, వెకిలి ప్రయత్నంగానే మిగిలిపోతుందని వ్యాఖ్యానించారు. తెలంగాణ ప్రయోజనాలకు కేసీఆర్ భంగం కలిగించబోరని పార్టీ వ్యవస్థాపక సభ్యునిగా చెబుతున్నానని స్పష్టం చేశారు. జూన్ రెండో తేదీన మాజీ మంత్రి హరీష్ రావు కాళేశ్వరంపై తెలంగాణ భవన్లో పవర్ ప్రజెంటేషన్ ఇస్తారని మధుసూదనాచారి తెలిపారు.
తెలంగాణ ప్రజల జీవితాల్లో, మనస్సులలో చెరగని ముద్ర వేసినటువంటి party B R S party, T R S party. ఎన్నికల్లో ఓటమి పాలైనా మా శ్రేణులు గాని మా నాయకులు గాని ఒక్కవోని ఆత్మవిశ్వాసంతో వారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి వైఫల్యాలు, మరొక వైపు ఈ వైఫల్యాల నుండి ఏమాత్రం ఎదుగు బొదుగు లేనటువంటి భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు. ఈ పరిస్థితులలో ఈ రెండు పార్టీలు మైండ్ గేమ్ ద్వారా బీఆర్ఎస్ ను వీక్ చేయాలనేటువంటి కుట్రపూరితమైనటువంటి ప్రచారాన్ని చేస్తా ఉన్నాయి. మా రాజకీయ పునాదులు కదిలిపోతాయి అనేటువంటి బాధతో, భయంతో, కుట్రతో ఈ రకమైనటువంటి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దుర్మార్గపు చేష్టల ద్వారా, కుయుక్తుల ద్వారా బీఆర్ఎస్ పార్టీని ఏదో చేయాలనేటువంటి మీ కలలు కలలే అయితే తప్ప మాకు అన్ని రకాల సమర్థుడైనటువంటి నాయకుడు ఉన్నాడు కాబట్టి మా నాయకుడు అన్ని విషయాలను గమనిస్తూ ఉంటాడు. తప్పకుండా వారు సరి అయినటువంటి సందర్భంలో సరి అయినటువంటి నిర్ణయం తీసుకుంటారు.